Madanapalle sub collector ఆఫీసులో చెలరేగిన అగ్గి రాజకీయాల్లో కాకరేపింది. ఈ విషయం ఇప్పుడు కేవలం ఏపీలోనే కాకుండా తెలుగు రాష్ట్రాల్లోనే హాట్ టాపిక్గా మారింది. ఒక్క ప్రమాదం ఏపీలో భూ వివాదాలు, భూముల చుట్టూ సమస్య అల్లుకుంది. జూలై ఇరవై ఒకటి రాత్రి మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీసులో అగ్ని ప్రమాదం జరిగింది. ఇది ఒక్కసారిగా రాష్ట్ర రాజకీయాలని షేక్ చేసేసింది. నాలుగేళ్ల క్రితం నిర్మించిన సబ్ కలెక్టర్ భవనంలో అగ్ని ప్రమాదం జరగటంతో పలు ఫైళ్లు దగ్ధమయ్యాయి. విషయం తెలుసుకున్న సీఎం చంద్రబాబు హుటాహుటిన డీజీపీ ద్వారకా తిరుమలరావుకు హెలికాప్టర్ ఇచ్చి మదనపల్లె పంపించారు. అప్పటి వరకు చిన్న విషయం అనుకున్న వారంతా సీఎం ఎంట్రీతో అందులో లోతెంతో అర్థమైపోయింది. నేరుగా సీఎం పర్యవేక్షించడం, అధికారులు ప్రతి సాక్ష్యాన్ని నోట్ చేసుకున్నారు. ఈ ఘటనపై సీరియస్ అయిన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అగ్ని ప్రమాదం ఎలా జరిగిందో వెంటనే విచారణ చేపట్టాలి అని డీజీపీని ఆదేశించారు. నేరుగా ప్రమాద స్థలాన్ని పరిశీలించిన డీజీపీ ద్వారకా తిరుమలరావు ఇది యాక్సిడెంట్ కాదు, ఇన్సిడెంట్ అని వ్యాఖ్యానించారు. వైసీపీ హయాంలో జరిగిన భూ అక్రమాలు బయటికి రాకుండా ఉండేందుకు peddireddy ramachandra reddy తన అనుచరులతో ప్రమాదాన్ని సృష్టించారు అని టీడీపీ ఆరోపించడం స్టార్ట్ చేసింది. మంటలు రేపి దస్తాలు కాల్చేసి షార్ట్ సర్క్యూట్ వల్లే జరిగిందని చెప్పటం శరమామూలే. సరిగ్గా ఇదే పథకాన్ని ఇక్కడ అమలు చేసి ఉంటారని అనుమానం టీడీపీ వ్యక్తం చేస్తోంది. ఘటన జరిగిన మదనపల్లె రెవెన్యూ డివిజన్ మాజీ మంత్రి పుంగనూరు ఎమ్మెల్యే peddireddy ramachandra reddy కుటుంబం ఏలుబడిలో ఉంది. అందుకే ఓటమి ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. అక్కడ కాలిపోయిన దస్తాల్లో చాలా వరకు మాజీ మంత్రి peddireddy ramachandra reddy కుటుంబం దోచుకున్న భూములకి సంబంధించిన ఆధారాల దస్తాలే ఉన్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. విద్యుత్ శాఖ అధికారులు సైతం అక్కడికి చేరుకొని ఇది షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిన ప్రమాదం కాదని తేల్చి చెప్పారు. పైగా పది రోజులుగా అక్కడ సీసీ కెమెరాలు పనిచేయకపోవటం, ప్రమాదం జరగటానికి ముందు రోజు ఆదివారమైనా ఆ కార్యాలయంలో పనిచేసే ఓ సిబ్బంది రాత్రి వరకు అక్కడే ఉండి విలువైన పేపర్ల కోసం సోదాలు చేయటం చూస్తే ఖచ్చితంగా ఇది కావాలి అని చేసిన ప్రమాదమేనని ప్రభుత్వం నిర్ధారణకి వచ్చింది. Hard evidence, technical evidence, power data, tower data వంటివి తీసుకున్నామని పోలీస్ అధికారులు చెబుతున్నారు. ఎవరెవరు ఇంటరాక్ట్ అయ్యారు, ఎక్కడ ఉన్నారు, వాళ్ళు ఏం చేశారు, మోటివ్ ఏంటి, ఇవన్నీ కూడా విచారిస్తున్నారు. అక్కడ దొరికిన అగ్గిపుల్లల్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. దీంతో కేసును సిఐడికి అప్పగించారు. A P C I D chief Ravishankar I N R నేరుగా మదనపల్లెకు వెళ్లి కేసు పురోగతిపై సమీక్షించారు. అక్కడ పనిచేసే సిబ్బందిని రిటైర్డ్ ఆర్డీఓ మురళి, వైసీపీ నేత మదనపల్లె మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషాని ప్రశ్నించారు. పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి పీఆర్ఓతో పాటు అనుచరులను విచారించారు. మరో ముఖ్య అనుచరుడైన మాధవరెడ్డి పరారీలో ఉండటంతో ఆయన కోసం వెతుకుతున్నారు. హైదరాబాద్లోని అయ్యప్ప సొసైటీలో ఉంటున్న పెద్దిరెడ్డి పిఏ శశికాంత్ ఇంట్లో పోలీసులు సోదాలు చేశారు. కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నారు.
మదనపల్లె సబ్ కలెక్టరేట్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్గా గౌతమ్, మదనపల్లె ఆర్డీఓగా పనిచేసిన మురళి ప్రస్తుతం ఆర్డీఓ హరిప్రసాద్ను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. గత ఆర్డీఓ మురళి నిషిద్ధ జాబితా నుంచి భూములను తప్పించడంలో కీలక పాత్ర పోషించారని, ప్రస్తుత ఆర్డీఓ హరిప్రసాద్ వ్యవహార శైలి కూడా అనుమానాస్పదంగా ఉందని చర్యలు తీసుకున్నారు. రికార్డుల తారుమారులో సీనియర్ అసిస్టెంట్గా గౌతమ్ కీలకంగా వ్యవహరించాడని ప్రభుత్వానికి నివేదికలు అందటంతో చర్యలు తీసుకుంది. తమ ప్రతిష్టను దెబ్బతీసేందుకు అధికార పార్టీ నేతలు ప్రయత్నిస్తున్నారని పెద్దిరెడ్డి వర్గీయులు విమర్శిస్తున్నారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రియాక్ట్ అయ్యారు. పల్నాడులో జరిగిన హత్య కేసు బాధితులను పరామర్శకి తాను వెళ్తుంటే డైవర్ట్ చేయటానికే ఇదంతా చేశారు అని ఆరోపించారు. మంచి వాళ్లైన పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డిని ప్రజల్లో పలుచన చేసే ఉద్దేశంతోనే ఇదంతా ప్లాన్ చేశారు అని ఆరోపించారు. మరోవైపు పెద్దిరెడ్డి కబ్జా బాధితులమంటూ రోజు వందల మంది అధికారులు వద్దకు వచ్చి ఫిర్యాదులు చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.